కరోనా లాంటి విపత్కర పరిస్థితులు, వర్షాలు, వరదలు ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలకు అందజేసిన సంక్షేమ పథకాలను నిరంతరం అందజేసిన వాలంటీర్లు సేవా సారథులని వారికి సలాం చేస్తున్నామని కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అన్నారు. డిఎల్ఎన్ఆర్ హై స్కూల్లో వాలంటీర్లకు వందనం కార్యక్రమాన్ని వరుసగా నాలుగవ సంవత్సరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వాలంటీర్లకు సేవా వజ్ర, సేవా రత్న, సేవా మిత్ర అవార్డులతో సత్కరించి ఘనంగా సన్మానించారు. మండలంలోని అర్హులైన వారికి ఆరోగ్యశ్రీ కార్డులను అందజేశారు.
నెక్స్ట్ నెక్స్ట్ ఉంది, టీ తీసుకొని మళ్ళీ మీ ఇళ్ళకి వెళ్ళిపోవచ్చు వెళ్ళిపోవచ్చు అని కోరుకుంటున్నాం.
ఒక పెన్షన్ కావచ్చు, ఒక చేయూత కావచ్చు, ఒక ఈబీసీ నేస్తం కావచ్చు.
ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైద్యానికి పెద్దపీట వేస్తూ, దివంగత ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకం పెట్టిన విషయం మీ అందరికీ తెలుసు. పేదలందరూ కూడా కార్పొరేట్ హాస్పిటల్స్కి వెళ్తే డబ్బు దండుకోవడం, ప్రాణాలు పోయినా కూడా హాస్పిటల్లోనే పెట్టుకొని రెండు మూడు రోజుల తర్వాత ఆ బాడీని అప్పగించడం, ఏ విధంగా పేదల దగ్గర డబ్బులు గుంజుకుంటున్నారో ఇవన్నీ గమనించి ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చిన గొప్ప మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు. కానివ్వండి, రైతు భరోసా కానివ్వండి, ఇవన్నీ కూడా అన్ని వర్గాల వారికి అండగా ఉండి పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఆయన వారసుడిగా, రాష్ట్ర ముఖ్యమంత్రిగా పేదల పక్షాన నిలబడి అన్ని వర్గాల వారు బాగుండాలి, పెద్ద ఎత్తున ఎమ్మెల్యేలను గెలిపించి, ఎంపీలను గెలిపించి ముఖ్యమంత్రి చేసిన తర్వాత మీరు పెట్టినటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నా మీకు ఇచ్చిన మాట ప్రకారం మీరు అడగకపోయినా సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి ఈరోజు రాష్ట్రంలో, భారతదేశంలోనే ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్ది అనేక సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టారు. పాదయాత్రలో చెప్పాం, వాలంటీర్స్ వ్యవస్థను తీసుకొస్తామని, సచివాలయ వ్యవస్థను తీసుకొస్తామని. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఈ రెండు వ్యవస్థలను తీసుకొచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
అందరూ పసిబిడ్డలే, చాలా బాగా పనిచేస్తున్నారు. బాయ్స్ కానీ ఆడపిల్లలు కానీ ఎక్కడా శ్రమ అనుకోకుండా, మాకు ఐదు వేలే జీతం ఇస్తున్నారని అనుకోకుండా, జగనన్న బాగుండాలి, మా ప్రభుత్వం బాగుండాలి అని కష్టపడి పనిచేస్తున్నటువంటి వ్యక్తులు వాలంటీర్స్. ఉదయం ప్రతి నెల ఒకటవ తేదీ మీ ఇళ్ల దగ్గరికే వచ్చి మీ తలుపు తట్టి పెన్షన్ అందజేస్తా ఉన్నారు. సంక్షేమ పథకాల్లో భాగస్వామ్యులు అవుతున్నారు. చాలా కష్టపడి పనిచేస్తున్నారు. ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో జగన్మోహన్ రెడ్డి గారికి, మన ప్రభుత్వానికి చాలా మంచి పేరు తీసుకొచ్చారు వాలంటీర్స్. గతంలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా చేశాడు. ఉమ్మడి రాష్ట్రంలో తొమ్మిది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు. కొత్త రాష్ట్రంలో ఒక ఐదు సంవత్సరాలు చేశాడు. వాగ్దానాలు చేయడం, మోసం చేయడం, ప్రజల చేత ఓట్లు వేయించుకోవడం, అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా మర్చిపోవడం. ఆ విధంగా కాకుండా రాజశేఖర రెడ్డి గారి కుమారుడుగా మీరిచ్చినటువంటి బాధ్యతలను వమ్ము చేయకుండా వాలంటీర్స్ వ్యవస్థను తీసుకొచ్చి, సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి, గ్రామ స్థాయి నుండే పరిపాలన తీసుకొచ్చినటువంటి గొప్ప మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు. మీ మనస్సాక్షిగా మీ గుండె మీద చెయ్యి వేసుకుని ఒక్కసారి ఆలోచించండి. తొమ్మిది సంవత్సరాలు చంద్రబాబు పరిపాలించాడు. ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలించాడు. ఏమైనా చేశాడా అనేది ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు ప్రతి కుటుంబం జగన్మోహన్ రెడ్డి గారి వల్ల లబ్ధి పొందారు. ఒకే ఒక్క మాట చెప్తున్నాడు, నిన్న కూడా రాప్తాడులో చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మీకు లబ్ధి పొంది ఉంటేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫ్యాను గుర్తుకి ఓటేయమని చెప్పిన మగాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏ నాయకుడు చెప్పలేదు. మా కుటుంబం కూడా పంతొమ్మిది వందల అరవై ఒకటి నుంచి రాజకీయాల్లో ఉంది. మేము కూడా ఈ మాట చెప్పిన రాజకీయ నాయకుడిని, ముఖ్యమంత్రిని మేము కూడా చూడలేదు. ఫస్ట్ టైం భారతదేశ చరిత్రలో మా ప్రభుత్వం ద్వారా మీరు లబ్ధి పొంది ఉంటేనే ఫ్యాను గుర్తుకి ఓటేయమన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. చాలా గొప్ప విషయం. అందువల్ల మీరందరూ ఆలోచించి రెండు నెలల్లో ఎన్నికలు రాబోతా ఉన్నాయి. మీ బిడ్డగా ఆశీర్వదించి జగన్మోహన్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తున్నాను. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీ అభ్యర్థిగా ఎవరిని పెడితే వారిని కూడా ఆశీర్వదించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
తన వారినందరిని నిద్రలేపి పక్కపైనే పెన్షన్ ఇచ్చిన వాలంటీర్లందరికీ వందనం, అభివందనం. జగనన్న ఆశయ సాధన కోసం ప్రసన్నన్న అడుగుజాడల్లో నడుస్తున్న ప్రజలకు విశిష్ట సేవలు అందిస్తున్న వాలంటరీ కృషి అద్భుతం, అనిర్వచనీయం. భారతదేశ చరిత్రలో వాలంటరీ వ్యవస్థ, సచివాలయం వ్యవస్థ ప్రవేశపెట్టి ఆదర్శ ముఖ్యమంత్రిగా నిలిచిన మహోన్నతమైన వ్యక్తి మన జగనన్న. కరోనా సమయంలో మీరు అందించిన సేవలు వెలకట్టలేనివి. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలకు చేరవేయడంలో మీ కృషి అద్భుతం. ఎంతోమంది ఎన్నో విమర్శలు చేసినా వాటిని పట్టించుకోకుండా జగనన్న ఆశయ సాధన కోసం పాటుపడుతున్న మీకు ఎప్పటికీ ప్రజలు, ప్రభుత్వం రుణపడి ఉంటారు. ఆరోగ్యశ్రీ ఇది ఒక అద్భుతమైన పథకం. ఆరోగ్యశ్రీ దివంగత నేత రాజశేఖర్ రెడ్డి గారి మానస పుత్రిక. ఆయన పాదయాత్రలో పేద ప్రజలు సరైన వైద్యం లేక పడుతున్న బాధలను చూసి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు.